Welcome to Telugu updates. జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులంతా బయోమెట్రిక్ హాజరును తప్పనిసరిగా నమోదు చేయాలని, అందుకు సంబంధించిన కార్యాలయాల అధికారులు చర్యలు తీసుకోవాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ గుగులోతు రవి ఆదేశాలు జారీ చేశారు. ప్రతి సోమవారం జరిగే ప్రజావాణి ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని, పరిష్కారం కాగానే ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. సోమవారం కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణిలో ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బయోమెట్రిక్లో నమోదైన ఉద్యోగులను ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగుల పేర్లతో సరిచూసి ధృవీకరణ పత్రాన్ని అందజేయాలన్నారు. ఆయా శాఖల్లో పెండింగ్ దరఖాస్తులపై తీసుకున్న చర్యలపై సత్వరమే నివేదిక ఇవ్వాలన్నారు. ప్రస్తుతం ప్రజావాణిలో 64 పెండింగ్ ఫిర్యాదులున్నట్లు చెప్పారు. వెంటనే పరిష్కరించిన వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. ప్రజావాణికి హాజరయ్యే అధికారులంతా పెండింగ్ ఫిర్యాదులు, ఆలస్యానికి కారణాలు వంటి పూర్తి సమాచారంతో రావాలన్నారు.